ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్త్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదవిశ్చేతసాదనం ప్రణో దేవీ సరస్వతీ వాజైః బిర్వాసినేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలా సుఖబాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షకులకి బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, శిశిర ఋతువు, మాఘమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలకు మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఐదు గంటల యాభై ఏడు నిమిషాలకి మొదలవుతుంది. ఈరోజు తిథి మాఘశుద్ధ పౌర్ణమి రాత్రి ఏడు గంటల ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి పాడ్యమి తిథి. ఈరోజు నక్షత్రం ఆశ్లేష నక్షత్రం రాత్రి ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు, తదుపరి మఖా నక్షత్రం. ఈరోజు యోగం సౌభాగ్య యోగం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి శోభయోగం. ఈరోజు కరణం భద్రకరణం ఉదయం ఏడు గంటల ఒక్క నిమిషం వరకు, తదుపరి బాలవకరణం. ఈరోజు శుభ సమయాలంటూ ఏమీ లేవు. ఈరోజు రాహుకాలం పగల పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. ఈరోజు యమగంట కాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. ఈరోజు వర్జం ఉదయం ఎనిమిది గంటల మూడు నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై ఒక్క నిమిషం వరకు. ఈరోజు అమృత గడియలు సాయంకాలం ఐదు గంటల యాభై ఐదు నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని మనం పరిశీలన చేద్దాం. వృషభ రాశిలో గురువు, మిథున రాశిలో కుజుడు, కర్కాటక రాశిలో చంద్రుడు, కన్యా రాశిలో కేతువు, మకర రాశిలో రవి, కుంభరాశిలో శని బుధులు, మీనరాశిలో శుక్రరాహువులు. ఈ విధంగా బుధగ్రహం కుంభరాశి ప్రవేశం జరుగుతూ మరి పంచాంగ వివరాలు, గ్రహస్థితి సంచార వివరాలు అన్నీ కూడా తెలుసుకుంటూ మరి ఈరోజు తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఉషా ఛాయా పద్మిని సమేత సవిత్ర సూర్యనారాయణ స్వామివారి గురించి ఈరోజు ఒక విషయం చెప్పుకోవాలి. మాఘమాసంలో శుక్లపక్షంలో పౌర్ణమి బుధవారం చాలా విశేషమైనటువంటి విశిష్టతతో కూడినటువంటి ఈ రోజుని ఈరోజు రాత్రి ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకి చక్కగా ఆ యొక్క రవి సంక్రమణ మహాపుణ్యకాలం అనేది జరుగుతోంది. కుంభ సంక్రమణం. అసలు కుంభ సంక్రమణంలో ఉన్న విశిష్టత ఏమిటి అంటే, కుంభరాశిలో రవి ప్రవేశం జరిగితే ఉన్న విశిష్టత ఏమిటయ్యా అంటే, రవి తన యొక్క సప్తమ దృష్టితో సింహరాశి అయినటువంటి తన సొంత ఇంటిని చూసేటువంటి రోజు. అంటే ఈ కుంభ సంక్రమణంలో ఉన్న నెల రోజులు కూడా రవిగ్రహం తన సొంత ఇంటిని చూస్తున్నప్పుడు ప్రతి రాశి వారికి కూడా రవి తీవ్రత, రవి యొక్క ప్రభావ తీవ్రత అధికంగా ఉంటుంది. వాతావరణంలో మార్పులు వస్తాయి, ఎండ వేడిమి ఎక్కువగా ఉండేటువంటి రోజులు వస్తాయి. అలాగే చలి తీవ్రత తగ్గుముఖం, బాగా తగ్గుముఖం పడుతుంది. కుంభ సంక్రమణం వచ్చింది అంటే శివరాత్రికి ఉపకరించేటువంటి సందర్భాలు, అంకురారోపణ పూజలు మొదలవుతున్నాయి అని అర్థం. అంటే మహామాఘి అనేటువంటి ఇటువంటి రోజుని సముద్ర స్నానం చెయ్యాలి. ఎందుకు సముద్ర స్నానం చెయ్యాలి? ఏమిటి సముద్ర స్నానానికి ఉన్నటువంటి విశిష్టత అంటే, మనకి ధర్మ, అర్థ, కామ్య, మోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం అని మనం పూజలో చదువుకున్నట్టే నదీనాం సాగరో గతి అంటే నదులన్నీ కూడా జీవన్ముక్తి సాఫల్యత కోసం సాగరుడి యొక్క గర్భంలో కలుస్తాయట. అలాగే మనిషి ఎన్ని సంచిత భవకర్మల నుండి ఇబ్బందులు పడుతున్నా కూడా ఒక్క సముద్ర స్నానం మాఘమాసం పౌర్ణమి నాడు చేస్తే తనకున్నటువంటి పూర్వజన్మ పాపాలన్నీ నివృత్తి అవుతాయి. అన్నింటా కూడా విజయ సాధనగా ఉండి లక్ష్మి స్థిరలక్ష్మిగా కటాక్షం చెందుతుంది. అందుకే మహామాఘి అనే మాఘ పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ కూడా సముద్ర స్నానం చేయడానికి వెళ్తారు. పూర్వం నుండి అనాదిగా వస్తున్న ఆచారం. అలాగే ఈ రోజుని రవి సంక్రమణ మహాపుణ్యకాలం అంటే ఈరోజు చేసే శివారాధన జీవితకాలం పాటు కాపాడుతుంది. అంటే మన జీవితంలో మనం కొన్ని కొన్ని తిథుల్లో చేసే పూజలే మన పిల్లలకి ఒక గొడుగులా కాస్తాయని పెద్దల నమ్మకం. అలాంటి పూర్వం ఋషులు పెద్దలు చెప్పిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా మనందరం కూడా చక్కగా శివారాధన చేయడం, అవకాశం ఉంటే సముద్ర స్నానం చేయడం, అవకాశం ఉంటే సూర్యనారాయణమూర్తికి బెల్లం పరమాన్నం నివేదన చేయడం, కాలానికి అతీతమైనటువంటి పరిస్థితులన్నీ కూడా మనకు చక్కదిద్దే విధంగా అద్భుతమైనటువంటి మాలికా యోగంతో రానున్న విశ్వావసునామ సంవత్సరం అంతా కూడా, ఉగాది పంచాంగం అంతా కూడా శుభప్రదంగా ఉండాలని నమస్కారం చేసుకోవడం, మన పెద్దలకి నమస్కారం చేసుకోవడం, మన గురువులకి నమస్కారం చేసుకోవడం, ఇలాంటి పవిత్రమైన రోజుని చక్కగా ఆ యొక్క ఆచరణాత్మకంగా చేసుకుంటే ప్రతి ఒక్కరికి కూడా శుభప్రదం జరుగుతుంది. అలాగే మరి అందరికీ ఎలవేలిపోయినటువంటి ఆ యొక్క కొంగు బంగారమైనటువంటి భక్తవత్సలుడు, కరుణామయుడు అయినటువంటి ఆ యొక్క స్వామి అన్నవరంలో వేయించేసి ఉన్న ఆ యొక్క అనంతలక్ష్మి సమేత హరిహర హిరణ్యగర్భ త్రిమూర్త్యాత్మక వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని కూడా ఈరోజు ఆచరణలో పెట్టుకుంటే స్వామి ఆనందాన్ని, శ్రేయస్సుని ఇస్తారు. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం ఈరోజు శ్రేయోదాయకం అని చెప్పబడుతోంది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి గోచార రీత్యా రాసుల యొక్క రాశి ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదంలో ఉన్నటువంటి మేషరాశి జాతకులందరికీ కూడా ఇక్కడ బుధుడు ఏకాదశ స్థానంలోకి వచ్చారు. ఎప్పుడైతే బుధుడు ఏకాదశ స్థానంలోకి వచ్చారో, ఏకాదశ లాభాధిపతిలో ఉన్నటువంటి శనితో ఎత్తి చెందారో, ఈ యొక్క మేషరాశి వారికి బుద్ధిర్బలం యశోధైర్యం అనేటువంటి మంత్రంతో కూడినటువంటి యశస్సు, కీర్తి ప్రతిష్టలు ఆ స్వామి యొక్క అనుగ్రహంతో చాలా చాలా వివేకవంతులుగా ప్రవర్తన చేస్తూ, పెద్దల మీద గౌరవ మర్యాదలు పొందుతూ, పెద్దలంటే గౌరవంగా చూసుకుంటూ మేషరాశి వారికి ఎనలేని ఆనంద కీర్తనలు లభిస్తాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. అంటే కీర్తి చంద్రికలు అందుకోవాలన్నా కూడా కొన్ని కొన్ని గ్రహ సంయోగం ఉపకరిస్తుంది. అందరికీ ఎవరికి పడితే వాళ్ళకి పేరు రాదు. కీర్తి చంద్రికలు అందుకోవాలన్నా కొన్ని కొన్ని ఏకాదశ స్థానంలో గ్రహగతులు కలిసి ఉండాలి. అటువంటి మేషరాశి వారికి ద్వితీయంలో గురుడు, ఆ యొక్క ద్వితీయంలో ఉన్నటువంటి గురుడు చాలా విశేషమైన యోగాన్ని ఇస్తే, ఇటు ఏకాదశంలో శనిబుధులు చాలా విశేషమైన యోగాన్ని ఇస్తున్నారు. కావున మేషరాశి వారికి ఈరోజు చాలా అద్భుతంగా ఉండబోతోంది, ఉంటుంది. ఇక నుండి వ్యాపారం చేసే మేషరాశి వారికి నూటికి నూట యాభై శాతం లాభాల దిశగా వెళ్తుంది. కాకపోతే ప్రతి విషయంలో కూడా ఒక్కసారి చూసి ఆగి ఆలోచించి వ్యవహారం చేస్తే అన్నింటా కూడా ఇంకా ఇంకా విజయ సాధనగా ఉంటుంది. కావున ప్రతి ఒక్క మేషరాశి వారు మీరు ఈరోజు సూర్యనారాయణమూర్తి ఆరాధన చేయండి, మీకు చాలా బాగా పనిచేస్తుంది. గణపతి ఆరాధన కూడా చాలా విశేషంగా పనిచేస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి.
కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో ఉన్న వృషభ రాశి వారికి ప్రస్తుతం ఉన్నటువంటి గోచారం చాలా కలిసి వస్తుంది. చాలా అద్భుతమైన చంద్రబలం ఉన్నది. అలాగే ఈరోజు రాత్రి నుండి రవి యొక్క దిశ కూడా మార్పు వచ్చి ప్రస్తుతం ఉన్న శనిబుధుల యతి కూడా వీరికి కలిసి వచ్చి ఈ మాఘ పౌర్ణమి నాడు వీరికి కొత్త పుంతలు తొక్కే విధంగా, కొత్త బాధ్యతలు వచ్చే విధంగా, వీరు పనిచేస్తున్నటువంటి కార్య కార్యాలయాల్లో పెద్దల యొక్క అనుగ్రహం అధికంగా వచ్చే విధంగా, వీరి మాట చెలుబడయ్యే విధంగా, ఒకటి కాదు రెండు కాదు వృషభ రాశి వారికి అంతా కూడా కొత్త బంగారు లోకమనే చెప్పాలి. అందువల్ల వృషభ రాశి స్త్రీ పురుషులు ఎవరైనా వివాహితులయ్యి సంతానం కోసం ఎదురు చూస్తే మాత్రం ఖచ్చితమైన సంతాన సాఫల్యత శుభవార్త కూడా వినపడుతుంది. అందువల్ల వృషభ రాశి వారు సూర్యనారాయణమూర్తి ఆరాధనతో పాటు గణపతి ఆరాధన కూడా అధికంగా చేయాలి. వీరు కూడా గణపతి ఆరాధన ఎంత చేస్తే ఈ యొక్క వృషభ రాశి వారికి సంతాన సాఫల్యత అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టిన మిథున రాశి జాతకులకి ఈ ఒక్క రాత్రి వరకే, ఈ రాత్రి ఎనిమిది ఇరవై తొమ్మిది నిమిషాల వరకు మాత్రమే అష్టమ రవిదోషం ఉంటుంది. తర్వాత అష్టమ రవిదోషం పోతుంది. అంటే ఈ రోజుని రవి సంక్రమణం జరిగేటువంటి ఆ యొక్క సందర్భాన్ని పురస్కరిస్తూ మరి అష్టమ రవి ఉదయకాలం అంతా ఉంటారు కావున ఈ రోజుని చక్కగా మీరు మాఘమాసం కాబట్టి, బుధవారం మహామాఘి అనేటువంటి మాఘ పౌర్ణమి కాబట్టి చక్కగా సూర్యనారాయణమూర్తి ఆరాధన ఈ పౌర్ణమి నాడు చేయండి. సముద్ర స్నానం దగ్గరలో అవకాశం ఉంటే వెళ్ళండి, లేకపోతే లేదు. ఖచ్చితంగా సూర్యనారాయణమూర్తి అర్ఘ్యప్రదానం ఇవ్వండి. మంచి రోజులు వస్తున్నాయి మీకు రేపటి నుండి. అందువల్ల ఈ యొక్క మిథున రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశేషమైనటువంటి గ్రహమాలిక. ఎందుకంటే ఆ యొక్క భాగ్యస్థానంలో రాశ్యాధిపతి ఉన్నారు. ఆ భాగ్యస్థానంలో రాశ్యాధిపతి ఉంటే అద్భుతమైన అమృతకాలం మొదలైందనే చెప్పాలి. అందువల్ల మీకు అవకాశం ఉంటే చక్కగా ఈరోజు గణపతి ఆరాధన చేయండి. అవకాశం ఉంటే సూర్యనారాయణమూర్తికి కూడా మహానివేదన చేయండి. అన్నింట శుభం జరుగుతుంది. సూర్యారాధన ఈ మిథున రాశి వారికి ఈరోజు చాలా ఉపకరిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి.
పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన కర్కాటక రాశి వారికి జాగ్రత్తతో కూడినటువంటి మాఘ పౌర్ణమి. జాగ్రత్త అనేది ఎందుకు చెప్తున్నామంటే అష్టమ స్థానంలో శని, అలాగే రాశిచక్రంలో ఉన్నటువంటి చంద్రుడు, ఈ రెండు కూడా చాలా చాలా విశేషంగా గ్రహస్థితిని పరిశీలన చేయబోతున్నాయి. అంటే మీరు చేసే ప్రతి పనిలోని కూడా ఆ యొక్క పరుల దృష్టి ఎక్కువగా ఉంటుంది. అందువల్ల కర్కాటక రాశి వారు కొంచెం అప్రమత్తంగా మీరు చేసే ప్రతి పనిలోని కూడా చక్కనైనటువంటి అప్రమత్తతతో కూడిన నిర్ణయాలు తీసుకోండి. ఖచ్చితంగా కర్కాటక రాశి వారికి మంచి జరుగుతుంది. ఈరోజు చంద్రబలం ఉన్నది. అలాగే ఈరోజు చంద్రబలం ఉన్నది కావున అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. కర్కాటక రాశి వారికి చాలా ఉపకరిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ పలుగునే ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర పలుగునే ఒకటో పాదం ఉన్నటువంటి ఈ యొక్క సింహరాశి జాతకులకి కొద్దిగా ఇబ్బంది కలిగించే కాలం మొదలవుతుంది ఈ రోజు నుండి. అలాగని పూర్తి స్థాయిలో బెంగపడవలసిన పని లేదు, పూర్తి స్థాయిలో విడిచిపెట్టవలసిన పని లేదు. తటస్థంగా ఉంటుంది వ్యవహారం. మాట్లాడేటప్పుడు మౌనంగా ఉండడం ప్రధానమైన అంశం సింహరాశి వారికి ఇక నుండి. ఎందుకంటే రేపటి నుండి సప్తమ స్థానంలో రవి వెళ్తారు, తర్వాత అష్టమ స్థానంలోకి రాహు ఉన్నారు. అంటే ఒకదాని తర్వాత ఒకటి సప్తమ అష్టమ స్థానాల్లో ఉన్నప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి చాలా అప్రమత్తతతో కూడినటువంటి జీవితాన్ని ఇస్తుంది. పరీక్షా కాలమనే చెప్పాలి. అన్నవరం వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి యొక్క అష్టోత్తర శతనామాలు చదువుకోండి. అలాగే స్వామివారికి ఇష్టమైనటువంటి గోధుమ చక్కెర అవసర మహానివేదన పెట్టి పది మందికి పంచండి. దీనివల్ల సత్యనారాయణ స్వామి అనుగ్రహం కనుక ఈ సింహరాశి వారి మీద అధికంగా ఉంటే మీకు ఎటువంటి కష్టాలు రావు. స్వామివారి గురించి స్కందపురాణం రేవాఖండంలోనే చెప్పబడింది. అందువల్ల రవి సంక్రమణ మహాపుణ్యకాలంలో కూడా సత్యనారాయణ స్వామి ఆరాధన చేయడం వల్ల సింహరాశి వారి అధిపతి రవి కాబట్టి ఈరోజు రాత్రి రవి సంక్రమణం జరుగుతుంది కాబట్టి చక్కనైన మామిడి తోరణం కట్టుకుని సింహరాశి వారి సత్యనారాయణ స్వామి వారి యొక్క ఆరాధన చేస్తే మీ జీవితం సాఫల్యత యోగంలోకి వెళ్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి.
ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో పుట్టిన ఈ యొక్క కన్యారాశి జాతకులకి బుధుడు రాశ్యాధిపతి ఆరో ఇంట్లో వెళ్ళి నూతన వస్తువు, నూతన వాహన, నూతన కాంచనాభరణం అంటే బంగారు ఆభరణంతో కూడినటువంటి జీవితాన్ని ఇవ్వబోతున్నాడు. సిద్ధంగా ఉండండి కన్యారాశి వారి. కారణం ఏంటంటే రాశ్యాధిపతి ఎప్పుడైనా సరే ఆరో ఇంట్లో ఉండి రాశి మీద గురుదృష్టి కనుక ఉంటే ఖచ్చితంగా నూతన వస్తువులు, నూతన వాహనాలు, నూతన కాంచనాభరణాలు, నూతన రజితాభరణాలు కొనుక్కుని ఆనందానికి లోనవుతారు. అది ఏ రాశి వారైనా. మరి ఈ యొక్క రాశ్యాధిపతి ఎప్పుడైతే బుధుడు ఆ యొక్క ఆరవ ఇంట్లోకి వెళ్ళారో ఇంకంతా కూడా శుభప్రదమే. అందువల్ల ఈ యొక్క మాఘ పౌర్ణమి నాడు చక్కగా అవకాశం ఉంటే సముద్ర స్నానం చేయండి. అవకాశం లేని వాళ్ళు గంగా, యమున, సరస్వతి నదుల పేర్లు చదువుకుని తలస్నానం చేసి గణపతి ఆరాధన చేసి సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యప్రదానం ఇవ్వండి. మాఘ పౌర్ణమి చాలా విశేషం ఈరోజు కన్యారాశి వారికి, చాలా లాభదాయకం కూడా. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టిన తులారాశి జాతకులకి అర్ధాష్టమ రవిదోషం తొలగిపోతోంది ఈ రోజుతో. పదవిలో ఉన్నతి, అద్భుతమైన జీవన ప్రమాణం, ఆరోగ్యం నిలకడగా ఉండడం ఇలా ఇక్కడ నుండి ఈరోజు రాత్రి నుండి మీకు మొదలవుతాయి. అందువల్ల తులారాశి వారికి కూడా కొన్ని సందర్భాల్లో మంచే జరుగుతుంది, అన్నింటా శుభం జరుగుతుంది. కంగారు పడవలసిన పని లేదు. ఆకస్మిక ప్రయాణాలు వచ్చినప్పుడు ఆ ప్రయాణం అవసరమైతేనే తులారాశి వారు చేయండి. అన్నింటా కూడా పరమేశ్వరుడు మీ యందు ఉన్నాడని భావించండి. ఖచ్చితంగా ఈరోజు మీరు శివారాధన కనుక చేసుకోగలిగితే తులారాశి వారు, ఎందుకంటే మీకు శివారాధన చాలా పటుత్వాన్ని ఇస్తుంది తులారాశి వారికి. ఈరోజు కనుక చేసుకోగలిగితే చక్కగా శివారాధన చేయండి, అన్నింటా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా నిగూఢమైన నిష్పాక్షితమైనటువంటి గురుబలంతో కూడినటువంటి జీవితం. మరి ఇక్కడ నిర్ణయాలే కీలకం. జీవితంలో ఒకసారి దెబ్బతిని చాలా ఇబ్బంది పడుతూ మళ్ళీ కోలుకోలేకుండా ఉండేటువంటి స్థితి నుండి జీవితం మీద చిగురాశలు కల్పించి జీవితంలో ఉన్నత ప్రమాణాలకు వెళ్ళడానికి, లక్ష్య సాధన పొందడానికి ఉన్నటువంటి ప్రస్తుతం గురుబలం మీకు చాలా శ్రేయోదాయకం. కాకపోతే రాశ్యాధిపతి అష్టమ స్థానంలో ఉన్నారు. రాశ్యాధిపతి అష్టమ స్థానంలో ఉన్నప్పుడు గురువు యొక్క బలం కొద్దిగా సన్నగిల్లేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అందువల్ల ఈ యొక్క నిర్ణయాలే కీలకం. కాబట్టి గణపతి ఆరాధన చక్కగా చేసి బెల్లాన్ని నివేదన చేస్తే ఖచ్చితంగా వృశ్చిక రాశి వారికి శుభప్రదం అని చెప్పచ్చు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనస్సు రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదమైనటువంటి ఈ యొక్క ధనస్సు రాశి జాతకులందరికీ కూడా సాధారణం కంటే అధికమైనటువంటి బలం పెరిగేటువంటి మాఘ పౌర్ణమి. ప్రతి ధనస్సు రాశి వారు శ్రద్ధాభక్తులతో దయచేసి వినండి. ఈ మహామాఘి అనేటువంటి ఇటువంటి పవిత్రమైన రోజు మీ యొక్క జీవిత గమనంలో చాలా చాలా విలువైనది, ప్రాముఖ్యత వహిస్తుంది, శక్తివంతమైంది కూడా. ఈ మాఘ పౌర్ణమి చాలా విశిష్టతతో కూడింది కాబట్టి మీ జీవితంలో మీరు అన్నవరం వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. ఎందుకంటే ధనస్సు రాశి వారికి ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం వల్ల, స్వామి ఆరాధన చేయడం వల్ల ఈ యొక్క మాఘ పౌర్ణమి చాలా విశిష్టతతో కూడినటువంటి జీవితాన్ని, మంచి ఉజ్వల భవిష్యత్తుని, సప్తమ స్థానంలో ఉన్నటువంటి కుజుడు అవివాహితులైనటువంటి ధనుస్సు రాశి వారికి స్థిర జీవితాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మరి రవి కూడా సంక్రమణ కాలంలో చాలా విశేషమైన ధనలాభాన్ని ఇవ్వబోతున్నారు. ధనస్సు రాశి వారికి ఈరోజు మాత్రం అమృత తుల్యమనే చెప్పాలి. చక్కనైనటువంటి స్వామి ఆరాధన చేయండి, సత్యనారాయణ స్వామి ఆరాధన చేయండి, ఖచ్చితంగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో పుట్టిన ఈ యొక్క మకర రాశి జాతకులందరికీ కూడా మరి జన్మ రవిదోషం ఈరోజు రాత్రి ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలతో పోతోంది. అంటే యోగవంతమైన కాలం మొదలవుతోంది. కొద్దిగా ఓర్పు వహించాలి. శివారాధన ఈరోజు అధికంగా చేయండి. పౌర్ణమి నాడు మకర రాశి వారు చేసే శివారాధన ఖచ్చితంగా వారికి శుభవార్తనిస్తుంది. మాఘమాసం పౌర్ణమి చాలా విశేషమైంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా చాలా అప్రమత్తతతో కూడినటువంటి జీవితాన్ని ఉన్నటువంటి మకర రాశి వారికి శుభవార్తలతో కూడిన జీవితం ఇవ్వబోతోంది మాఘ పౌర్ణమి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా శివారాధన మకర రాశి వారు చేస్తే సర్వత్రా శుభదాయకంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టిన కుంభరాశి జాతకులకి రాశిచక్రంలో శని, రాశిచక్రంలో బుధుడితో సహా మరి రేపటి నుండి అంటే ఈరోజు రాత్రి ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి త్రిగ్రహ యోగం రవి కూడా కలుస్తున్నారు.
అప్రమత్తంగా ఉండాలి ఈ యొక్క కుంభరాశి వారు. నిర్ణయాలే కీలకం. కుంభరాశి వారు తీసుకున్న నిర్ణయం ఒకటికి రెండు సార్లు ఆలోచించి తీసుకోండి. ఆ నిర్ణయం తీసుకునేటప్పుడు పెద్దల్ని సంప్రదించండి, గురువుల్ని సంప్రదించండి, ఇంటి పురోహితులను సంప్రదించండి, సన్నిహితులను సంప్రదించండి. సంప్రదించిన తర్వాతే మీరు నిర్ణయం తీసుకుంటే మీకు అన్ని రకాలుగా కూడా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన మీనరాశి జాతకులందరికీ కూడా ఖర్చులు అధికమవుతాయి, పనులు ఒత్తిడి పెరుగుతుంది, సాధారణం కన్నా అధికమైనటువంటి నీలాపనిందల దోషం కూడా ఉంటుంది. మీరు ఎంత పని చేసినా ఏమీ చెయ్యట్లేదు, నీ వల్ల ఉపయోగం లేదనేటువంటి మాటలు అనేటువంటి పై అధికారులు, మాటలు అనేటువంటి పెద్దలు అధికమవుతారు మీనరాశి వారికి. అప్రమత్తతే ప్రాధాన్యత మీనరాశి వారికి ఇక నుండి చాలా ఉద్రిక్తంగా ఉంటుంది. రేపు చేయవలసిన పని ఈరోజే చేసేసేయండి, లేకపోతే వాయిదా అనేది ఒక్కసారి పడితే ఆ వాయిదాకే వాయిదా పడుతుంది. మాటకి మాట అవతల వాళ్ళు మీ మీద అంటూ ఉంటే నీలాపనిందలుగా మిథ్యాపవాద దోషంగా అంటే మీరు చాలా బాధపడతారు. ఎందుకంటే చాలా సున్నితమైన మనస్సు మీనరాశి వారిది. అందువల్ల కష్టపడ్డం మీ వంతే అవుతుంది, మాట పడ్డం కూడా మీ వంతే అవుతుంది. జాగ్రత్త అవసరం. ప్రతి విషయంలో, ధన విషయంలో, వ్యవహార విషయంలో, అన్ని విషయాల్లో కూడా అప్రమత్తంగా ఉండండి మీనరాశి వారు. అందువల్ల ఈ యొక్క మాఘ పౌర్ణమి నాడు మీరు చక్కనైనటువంటి శివారాధన చేయండి. శివారాధన మించిన ఆరాధన లేదు కాబట్టి శివారాధన చేయండి, మీకు ఖచ్చితంగా కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం వేదాహమేదం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్రధీరః నామాని కృత్వాభిహన్యదాహస్తే. ఓం సత్యనారాయణ స్వామినే నమో నమః. స్కందపురాణం రేవాఖండంలోనే ఉన్నటువంటి ఈ యొక్క సత్యదేవుడి యొక్క కథ, ఈ ఐదు అధ్యాయాలు కూడా కాలానికి ఉన్నటువంటి ఐదు అంగాలకి ప్రామాణికం. అంటే తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగంతో కూడినటువంటి కాలం ఏవైతే ప్రామాణికంగా ఉంటుందో ఆ కాలం కలిసి రావడం కోసం ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఏకాదశి నాడు కానీ పౌర్ణమి నాడు కానీ చేయమని ఆ యొక్క వేదవ్యాస భగవానుడు రచించిన స్కందపురాణం రేవాఖండం సత్యనారాయణ స్వామి మహత్యంలో చెప్పబడింది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా కాలం కలిసి రావాలి, కాలానికి చాలా శక్తి ఉంటుంది. ఆ కాలం కలిసి రావడం వల్ల లక్ష్మీదేవి ఆగమనం అవుతుంది, సరస్వతి ఆగమనం అవుతుంది, శక్తి స్వరూపమైన దుర్గాదేవి యొక్క ఆశీర్వచనం ఉంటుంది. ముఖ్యంగా శివాజ్ఞ అనుగ్రహంతో, తదాస్తు దేవతల అనుగ్రహంతో ప్రతి పని కూడా కార్యసిద్ధి యోగంగా ఉంటుంది. అందువల్ల రమా సమేత సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ఇంట్లోని, అలాగే అన్నవరం దేవస్థానంలో అనంతలక్ష్మీ సమేత హరిహర హిరణ్యగర్భ త్రిమూర్త్యాత్మక వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతకల్పాన్ని అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈరోజు చేసుకుంటూ ఈ ఈ పౌర్ణమి నాడు అవకాశం లేకపోతే ఈ మాఘమాసంలో ఏ ఒక్కరోజైనా సరే ఒక్కసారి అన్నవరం దేవస్థానానికి వెళ్ళండి, ఆ స్వామిని దర్శనం చేసుకోండి. చక్కగా అన్నవరంలో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని మాఘమాసంలో చేసుకుని అక్కడ పండితులకి మీరు చక్కనైనటువంటి గురుదక్షిణగా ఇవ్వడం వల్ల సత్యనారాయణ స్వామి అనుగ్రహం కనుక ఉంటే అన్న వస్త్రాదులకు లోటు ఉండదు. ఇది ఖచ్చితంగా పురాణ వచనమే. సత్యనారాయణ స్వామి కేవలం శ్రేయస్సును కోరే దేవుడు, యశస్సును కోరే దేవుడు, కీర్తి చంద్రికలు అందించే దేవుడు, మిథ్యాపవాద దోషాలు నివారించే దేవుడు. ముఖ్యంగా మనిషి జీవితంలో ఉన్నటువంటి కష్టాలని కడతేర్చి సుఖాన్ని ఇచ్చేటువంటి దేవుడు. అందువల్ల సత్యనారాయణ స్వామి నిజంగా సత్యేశ్వరుడు, సత్యదేవుడు, సత్యస్వరూపుడైన స్వామి కాబట్టి ఆ యొక్క అన్నవరంలో ఉన్నటువంటి స్వామివారి పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా ఆ సత్యనారాయణ స్వామి అనుగ్రహం ఉండాలని మనసావాచ కోరుకుంటూ మాఘ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు స్వస్తి, లోకా సమస్త సుఖినో భవంతు స్వస్తి.